Hi friends, welcome back to mychannel. ఇదిగోరా మీ పెళ్లి రోజు కాబట్టి మీ ఇద్దరికీ చెరొక ఉంగరం చేయించాను, ఇద్దరు ఉంగరాలు మార్చుకోండి అని సుశీలమ్మ బాలుకి ఇస్తుంది. ఏవండి, మనం కూడా మళ్ళీ పెళ్లి రోజు చేసుకుందాం, ఈసారి మీ అమ్మగారు నాకేం పెడతారో చూద్దాం అని ప్రభావతి అంటుంటే, నీకు ముక్కు పుడక పెడతానులేవే అని అనడంతో ఇంకింట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. సరే కానీ ఉంగరాలు మార్చుకోండిరా, చూడముచ్చటగా ఉన్నారు మీ జంట, నా దిష్టి తగిలేలా ఉంది, ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి సుశీల అంటుంటే అలాగే బామ్మగారు అని ఇంకిద్దరు ఉంగరాలు మార్చుకుంటారు. చూసావా షీలా డార్లింగ్ ఎలా మురిసిపోతుందో అని చెప్పి బాలు అంటుంటే, అయ్యో బంగారాన్ని చూసి కాదండి, బంగారం లాంటి బామ్మగారి మనసుని చూసి మురిసిపోతున్నాను. రే బాలు, మీ అత్తగారింటికి వెళ్ళి అక్కడ కూడా ఆశీర్వాదం తీసుకుని రండి. ఇవాళ? అవునరా ఇవాళే. నీకు మీ అమ్మా నాన్న ఎంత ముఖ్యమో మీనా వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మా నాన్న అంతే ముఖ్యం కదా అని సత్యం అంటే సరే నాన్న అని ఇంక బాలు ఒప్పుకుంటాడు మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. అప్పుడే మౌనిక వచ్చి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య వదిన అని చెప్తుంది. Thanks Mounika అంటారు. అవునమ్మా మీ ఆయన ఏడి? ఇంకా లేవలేదు నాన్న. గొప్పింటి వాళ్ళు అంతే ఆలస్యంగా లెగుస్తారు. మరి నువ్వెందుకమ్మా మీనా కన్నా ముందు లెగట్లేదు అని బాలు అంటుంటే, నువ్వు ఆగరా ప్రభా, మనం గుడికి వెళ్ళి వీరిద్దరి పేరు మీద అర్చన చేయించి వద్దాం పదా అని సత్యం అంటుంటే, ఎందుకు అని ప్రభావతి అడుగుతుంది. ఏంటి ఏంటి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు. ఏంటి ఇన్నేంటిలు వచ్చినాయి, వెళ్తానులే అని ప్రభావతి అంటుంది. ఇక మౌనిక కాఫీ పెట్టి సంజు కోసం పైకి వెళ్తుంటే అప్పుడే బాలు వచ్చి ఏంటమ్మా ఎవరికి కాఫీ అని అడుగుతాడు. ఆయనకే అన్నయ్య, నీకు కావాలా? ఇదేదో నాకు ఉపయోగపడేలా ఉంది అని మనసులో బాలు అనుకుని ఇటు ఇవ్వమ్మా నేను ఇస్తాను అని బాలు కాఫీ తీసేసుకుంటాడు. ఎందుకులే అన్నయ్య, నేను ఇస్తానులే అన్నయ్య. అదేంటమ్మా అలా అంటావు, మీ బా మీ ఆయనకి నాకు పడదు కదా, కాఫీ ఇచ్చి మంచి చేసుకుందామని అని బాలు అంటుంటే మౌనిక నవ్వుతుంది. ఎందుకమ్మా అలా నవ్వుతున్నావు, కాఫీ ఇచ్చినంత మాత్రాన పులి కుందేల్లా మారుతుంది అనుకుంటున్నావేంటి, కాఫీ ఇటు ఇలా ఇవ్వు అని బాలు ఇంకా కాఫీ పట్టుకెళ్ళిపోతాడు పైకి. మౌనిక, కాఫీ ఇచ్చేసావా? లేదు వదినా. మరి కప్పేది? అన్నయ్య తీసుకువెళ్ళారు. ఏంటి తాగడానికా? తాగించడానికి వదినా. అయ్యయ్యో తోడేల దగ్గరికి పులి వెళ్ళిందే. సంజు రూమ్లోకి కాఫీ తీసుకువెళ్తాడు బాలు. బావా బావా అని పిలుస్తాడు. కానీ సంజు పడుకుని ఉండడంతో లెగ్గకుండా ఉంటే మీదేద్దామా, సరే వద్దులే కావాలని వేసాను అనుకుంటాడు. వాడే వేసుకునేలా చేద్దామని చెప్పి చేయి తీసుకొచ్చి కాఫీ చే కాఫీలో ముంచుతాడు. ఇంకా ఏలు కాలిపోయి సంజు గబగబా లెగుస్తుంటే కావాలని ఇంకా బాలు కాఫీ తీసుకెళ్ళి సంజు మీద వేసేస్తాడు. అబ్బా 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 మంట అని చెప్పి లెగుస్తూ ఉంటాడు సంజు. అయ్యో అయ్యో బావా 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 మీరే బావా చూసుకోకుండా మీద వేసేసుకున్నారు అని బాలు అంటాడు. ఏ స్టూపిడ్, కావాలని పెట్ట వేసావు కదా నా మీద అని సంజు అంటుంటే, అయ్యో బావా నేను ఎందుకు అలా చేస్తాను బావా, మీరు అరిచేసరికి ఉలిక్కపడి అలా వదిలేశాను కప్పు అని బాలు అంటాడు. ఏమైంది అన్నయ్య, కాలింది నాకైతే అక్కడ అడుగుతావేంటి మౌనిక? అబ్బా నా వేలు కాఫీలో పెట్టేశాడు.
అయ్యయ్యో బావగారు తప్పుగా అర్థం చేసుకున్నారు చెల్లమ్మ, నేను మూడు సార్లు బావా కాఫీ అని చెప్పి పిలిచాను. నిద్దట్లో ఉన్నప్పుడు కాఫీలోనే వేలు పెట్టి కై పై కప్పు లెగిసిపోయేలా అరిచేశారు. అందుకే నా చేతిలో కప్పు ఎగిరిపోయింది. నాకు కాలుతేనే కదా నేను అరిచింది. అవును, మీరు అరుస్తేనే కదా నేను కప్పు వదిలేసింది. అయ్యయ్యో బట్టలన్నీ పాడైపోయాయే, వెళ్ళి స్నానం చేసిరా బాబు, మళ్ళీ వేడివేడిగా కాఫీ ఇస్తాను. అది కూడా నేనే ఇస్తాను సుశీల డార్లింగ్ అని చెప్పి బాలు అంటుంటే నువ్వు ఊరుకోరా అని చెప్పి సుశీల అంటుంది. వేడి వద్దు ఏమీ వద్దు, అసలు నాకు కాఫీయే వద్దు. అలా ఎలా ఊరుకుంటాం, ఇంటల్లుడికి చల్లారిపోయిన కాఫీ ఇస్తామా? అసలు కాఫీ ఇవ్వకుండా ఎలా ఉంటాం? అదేంటో బామ్మ విదాడే వింత నాటకం చూసావా? రాత్రి ఏమో చెల్లి చేయి నలిగింది, బావ చేయి కాలింది. బావా అని పిలుస్తూ ఉంటాడు బాలు. ఇంకా సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీరు కావాలనే చేశారు కదా? అయ్యయ్యో నేను మూడు సార్లు పిలిచాను, ఆయనే లేచి అరిచాడు అని బాలు అంటుంటే వీడెందుకు కావాలని చేస్తాడు మీనా, నువ్వు ఊరుకో పదా. అది కాదమ్మమ్మ, నువ్వు ఊరుకో పదండి, రూమ్ నుంచి వెళ్దాం బయటికి అని చెప్పేసి సుశీల తీసుకువెళ్ళిపోతుంది బాలుని మీనాని. ఇంకా మౌనిక వాళ్ళందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటుంటే అప్పుడే సంజయ్ వచ్చి మౌనిక అని పిలుస్తాడు. ఏ బావా ఇంకా కాలుతుందా? అది కాదు, ఏంటి మీ ఇంట్లో కనీసం గ్లీజర్ కూడా లేదా అని సంజయ్ అడుగుతుంటే ఎందుకు బావా, ఎందుకేంటి, చన్నీళ్ళతో ఎలా స్నానం చేస్తారు? అయ్యయ్యో ఇప్పటికే కాఫీ పల్లి కాలుతుంది కదా, మళ్ళీ వేడి నీళ్ళు ఇస్తానంటే మౌనిక అని మౌనిక అంటుంటే వద్దు బావగారికి ఇంకా కాలుతుంది, వేడి నీళ్ళు ఎందుకని నేనే వద్దన్నాను బావా. అంత చల్లటి నీళ్ళు నాకు అలవాటు లేదు. అయితే వేడి నీళ్ళు కావాలా బావగారు? అదే కదా నేను చెప్తున్నాను. ఆ మరిగే మరిగే నీళ్ళు కావాలా లేదంటే గోరువెచ్చని నీళ్ళు కావాలా బావగారు? ఏంటని నువ్వే అడుగుతున్నావు, మీ చెల్లెల నోరు ఏమైంది అని సంజయ్ అంటుంటే వెళ్ళి తీసుకొస్తాను అని మౌనిక అంటుంది. బావ కాలిందా అన్నయ్య? అవునరా బాగా కాలింది. ఎక్కడెక్కడ కాలింది అన్నయ్య? రారా చూపిస్తాందా. అయ్యయ్యో వద్దులే బావా అని రవి అంటాడు. కాగాయ అమ్మా నీళ్ళు? ఆ కాగాయ అన్నయ్య. సరే నేను వెళ్ళి బావకి ఇస్తాను. మీరా? వద్దు. మీనా ఏం కాదు, ఇప్పటికే ఆయనకు బాగా కాలుతుంది, మీరు ఇంకా ఏదో చేసి రాకండి. నేనేం చేస్తాను, కాఫీలా మీద పాడేయంలే. ఎవండి నేను చెప్పేది వినండి అని మీనా అంటుంటే ఇంకా వినకుండా బకెట్తో వాటర్ వేసుకొని తీసుకువెళ్ళిపోతాడు బాలు. అబ్బా ఆ మంట మంట అని సంజు కిందకు వచ్చేస్తాడు పరిగెత్తుకుంటూ. రేయ్ మళ్ళీ ఏం చేసావురా? నేనేం చేస్తాను షీలా డార్లింగ్, నిప్పులు తొక్కిన కోతులు ఆలేగుతున్నావమ్మా, ఏమైంది అని. మీ ఇంటికి వస్తే కాలే కాఫీ పెడతారా? మీ ఇంటికి వస్తే కాలే నీళ్ళు ఇస్తారా? అయ్యయ్యో మళ్ళీ కాలిందా బాబు? ఎక్కడ కాలింది బావా? అది ఇప్పుడు అవసరమా? కావాలనే మరిగిలో నీళ్ళు పెడతారా అన్నయ్య? నువ్వు చన్నీళ్ళు కలపలేదా? అయ్యయ్యో చన్నీళ్ళతో స్నానం చేసే అలవాటే లేదన్నారు కదా. అంటే మరిగే నీళ్ళు పెడతారా? అప్పటికి నేను అడిగాను బావా, మరిగే మరిగే నీళ్ళు కావాలా గోరువెచ్చని నీళ్ళు కావాలా అని, మీరే జవాబు చెప్పలేదు. చన్నీళ్ళు కలుపుకొని చేయాలి కదా బాబు, సడన్గా ట్యాప్ నుంచి నీళ్ళు రావట్లేదు బామ్మ. అయ్యయ్యో ట్యాంక్లో నీళ్ళు అయిపోయినట్టున్నాయి, మీనా వెళ్ళి మోటార్ వేసిరా, వాటర్ వస్తాయి. సారీ బావా, ఎక్స్ట్రీమ్లీ సారీ బావా. అది ఎక్స్ట్రీమ్లీ కదన్నయ్య, ఎక్స్ట్రీమ్లీ అనాలి అని రవి అంటుంటే ఓహో అంటాడు. చేసిందంతా చేసి సారీ ఏం చేసుకోవాలి, ఏంటో వీధి ఎంతో బల్యం కదా, పొద్దున కాఫీ కాలింది, ఇప్పుడు వేడి నీళ్ళు కాలాయి.
ఎక్కడ కాలింది బావా అని రవి అడుగుతుంటే, ఎక్కడ ఎక్కడ అని ఇంకొకసారి అడిగావో జాగ్రత్త అని సంజు అంటాడు. రవి పాపం కాలిన మంటలో ఉన్నాడు, నువ్వు ఇంకా రెచ్చగొట్టకు అని శృతి అంటుంటే పాపం అంతటా కాలినట్టుంది అని రవి అంటాడు. సారీ బావా, ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్లీ అన్నయ్య, సారీ అని బాలు అంటాడు. వీడేంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, కావాలని చేస్తున్నాడా? మీరు పదండి వేడి నీళ్ళు పెడతాను, అదే చన్నీళ్ళు పెడతాను. ఇంకా మీనా అలా చూస్తూ ఉంటుంది బాలుని. నేనేం చేయలేదు మీనా అని చెప్పేసి సైగలతో చెప్తాడు బాలు. ఒళ్ళు కాలిన బాబు ఇంకా రాలేదేంటి, పిలిచాను అన్నయ్య టిఫిన్ చేయమనడానికి కానీ ఇంకా రాలేదు అని చెప్పి మౌనిక అంటుంటే, రేయ్ మాకొకరికి తలా ఒక పేరు పెట్టినట్టు నువ్వు బావకి పెట్టకు, అవును అందరూ తీసుకోలేరు మాకులాగా అని రోహిణి అంటుంది. అప్పుడే ఇంక సంజు టిఫిన్ చేయడానికి వస్తాడు. రా బాబు కూర్చో కూర్చో అని అందరూ కూర్చోమంటారు సంజుని. మా మీనా చేత్తో ఏం చేసినా కమ్మగా ఉంటుంది. ఏం టిఫిన్ వదినా? ఇవాళ అందరికీ ఇష్టమైందే పూరీ కుర్మా చేశాను. అవునా, అయితే ఓ పట్టు పట్టాల్సిందే అని మనోజ్ అంటాడు. నేను ఆయిల్ ఫుడ్ తినను. నా నోరు కాలాలనే ప్లాన్ చేశారా? అదొకటే కాలకుంటే మిగిలిపోయింది పాపం. నాలుగు కూడా వదలవా? అయ్యో ఏం చేసినా తెలియక చేశాను కదా బావా, అప్పుడే రెండుసార్లు ఎక్స్ట్రీ ఎక్స్ట్రీమ్ సారీ అని చెప్పాను కదా. పోనీ మీకు పూరి వద్దంటే గారెలేసి పెట్టమంటారా? ఏం చేసినా ఊది ఊది చల్లగా మార్చి ఇవ్వండి అమ్మా, ఎందుకు కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేసేయండి అని మౌనికతో అంటుంది శృతి. నాకేం వద్దు, నేను ఆర్డర్ పెట్టుకున్నాను. మా ఇంటికి వచ్చి మీరా మీరు ఆర్డర్ పెట్టుకోవడం ఏంటి బావా అని బాలు అంటుంటే అప్పుడే ఇంకా సార్ పిజ్జా అని చెప్పేసి డెలివరీ బాయ్ వస్తాడు. బావా మీరు కూర్చోండి నేను తీసుకొస్తాను అని బాలు బయటికి వెళ్ళి తీసుకుంటాడు. బాబు ఫ్రెష్ అయినా అని అడుగుతాడు. ఇదిగో ఇది పట్టుకో. ఏం చేస్తున్నారు సార్? ష్ సైలెంట్గా ఉండు చెప్తాను తర్వాత అని చెప్పి ఇంకా క్యాప్ ఓపెన్ చేసి పేపర్లన్నీ చింపేసి దానిపైన వేసేస్తాడు సాస్ చిల్లీ. సార్ ఏంటి సార్ ఇది? ష్ మాట్లాడకు. అయ్యో ఏం చేస్తున్నారు మీరు? ఓకే ఓకే నీ పని అయిపోయింది కదా నువ్వు వెళ్ళొచ్చు బాయ్. బావగారు ఇదిగోండి పిజ్జా. యాక్చువల్లీ బావగారు అది నేను కూడా ఆయిల్ ఫుడ్ పెద్దగా తిన్న బావగారు అని మనోజ్ అంటుంటే కావాలా అని చెప్పి సంజయ్ అంటాడు. రే నీకెందుకురా, నీకు పూరీలంటే ఇష్టం కదా. నీకెందుకురా, ఇవాళ నాకు పిజ్జా తినాలనిపించింది అని మనోజ్ అంటుంటే తీసుకో తినండి, thank you బావా అని చెప్పి ఇంకా మనోజ్ సంజయ్ ఇద్దరు పిజ్జా తింటారు. తింటే కళ్ళల్లో కూడా నీళ్ళు ఊరుతాయిరా, తిను తిను అని మనసులో అనుకుంటాడు బాలు. మీ ఆవిడ వంట తిని తిని బోర్ కొట్టింది, అయితే రేపటి నుంచి మీ ఆవిడని చేసి పెట్టమనండి, నాకంత టైం ఉండదు అని చెప్పి రోహిణి అంటుంటే మొగుడికి వండి పెట్టడానికి కూడా టైం ఉండదు నీ దగ్గర అని సుశీల అంటుంది. ఇంకా సంజు మనోజ్ ఇద్దరు పిజ్జా తింటూ అమ్మో ఇదేంటి ఇంత కారంగా ఉంది అని మనసులో అనుకుంటాడు మనోజ్. ఇప్పుడు నేను తినకపోతే ఈ బాలుగాడు నన్ను హేళన చేస్తాడు అని సంజు కూడా మనసులో అనుకుంటాడు. ఏంటి బావ అలా చూస్తున్నారు? వేడిగా ఉందా? లేదు లేదు. కారంగా ఉందా? కమ్మగా ఉందిరా. బావగారు ఎక్కడి నుంచి తెప్పించారో అడ్రస్ ఇవ్వండి. మీనా రేపటి నుంచి వీడి టిఫిన్ పెట్టకు, బయట నుంచి ఆర్డర్ పెట్టుకుంటారంట, నీ వంట తిని తిని బోర్ కొట్టిందంట వీడికి.
ఇంకా సంజు మనోజ్ ఇద్దరు వాటర్ తాగబోతుంటే ఒక గ్లాస్ రవి ఇంకో గ్లాస్ బాలు తీసుకుని తాగేస్తారు. ఏదైనా తినేటప్పుడు నీళ్లు తాగకూడదు బాబు, తిన్నాకే తాగాలి అని సుశీల అంటుంటే తినండి బావగారు, కడుపు నిండా తినండి, మీ తృప్తే మా ఆనందం. రే నిన్నేరా, ఏది చూసినా మింగేస్తావు కదా, మింగు మింగు. ఇంకోటి కావాలా అని సంజు మనోజ్ అడుగుతుంటే అయ్యయ్యో మీరు తెచ్చుకుని నాకేవడం ఏంటి, మీరే తినేయండి. ఇదేంటి ఇన్స్టెన్స్ రియాక్షన్స్ చూపిస్తుంది, పొట్టలేదో గడిబిడిగా ఉంది అని చెప్పేసి మనోజ్ లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా పెద్దగా ఏం లేదు, గండిపేట చెరువుకి గండి కొట్టినట్టుంది అని బాలు అంటాడు. ఆ మిగతావి కూడా తిను బాబు, పర్వాలేదండి అని చెప్పి సంజు లేస్తుంటే మీరు తినాల్సిందే బావగారు, తినండి తినండి అని ఇంకా పిజ్జా ముక్కలు తీసి సంజు నోట్లో పెడతాడు బాలు. ఇంకా బాలు వాళ్ళ ముందు తెలియకూడదని సంజు కవర్ చేసుకుంటూ అలా మెల్లగా సైడ్కి వెళ్తాడు. ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకుని పరిగెత్తుకుంటూ మెట్లెక్కి కూర్చుని అమ్మో ఇంత కారంగా ఉందేంటి మంట మంట అని వాటర్ తాగుతూ ఉంటాడు సంజు. ఇప్పుడు ఏం చేశారు మీరు అని మీనా అడుగుతుంటే నేనా నేనేం చేశాను? రే నిజం చెప్పరా, లేకపోతే నా చెల్లెల వేయికి గాయం చేస్తాడా, మౌనిక వేలికి అతనే గాయం చేశాడా అని రోహిణి అడుగుతుంటే లేదులే వదినా చూసుకోలేదు ఆయన. అమ్మమ్మ ఇక్కడే ఉంటే ఈయన ఇలాగే ఏదోటి చేస్తూ ఉంటారు, మేము మా ఇంటికి వెళ్ళొస్తాము, తొందరగా రండి మీనా, సాయంత్రం మీ వెడ్డింగ్ యానివర్సరీ ఉంది అని శృతి అంటుంది. పాపం ఆయన పరిస్థితి ఎలా ఉంది ఏంటో అని చెప్పి మౌనిక బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాలు మీనా కార్లో వెళ్తుంటే బాలుకి శివ అన్న పాత మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు మా నాన్న కలిసి నన్ను బాగా ఇరికించేశారు. ఏమైందండి, మేమేం చేశాము? ఏం లేదు, మీ అమ్మగారు ఆశీర్వాదం తీసుకుని వెంటనే వెళ్ళిపోదాం. అదేంటండి, భోజనం చేసి సాయంత్రం వరకు ఉండి వెళ్ళాలి కదా. నాకు ట్రిప్ ఉంది మీనా, ఇంకొకరిని పంపే వీలు కూడా ఉందండి. అబ్బా సరే, భోజనం చేసి వెంటనే వెళ్ళిపోదాం. సగం సరే. అదేంటి సరే అంటే వెంటనే వెళ్ళడం ఇష్టం లేదు అందుకు, మీ ఇష్టం అని మీనా అంటుంది. ఇక బాలు వాళ్ళు మీనా వాళ్ళ అమ్మగారింటికి వస్తారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఎలా ఉన్నావు అమ్మ, బాగున్నారు, ఇలా మెరిసిపోతున్నారు ఏంటి విశేషం అని చెప్పేసి అడుగుతారు. ఇవాళ మా పెళ్లి రోజు అక్క, కార్ భలే ఉందే అని చెప్పి అడుగుతుంటే అది మీ అందరికి కట్టిన మాలల రోజు ఉంది కదా, ఆ రోజు మిగిలిన డబ్బులతో మీనా కొనిపెట్టింది అని బాలు అంటుంటే నువ్వు కూడా మీ ఆవిడికి బండి కొనిపెట్టావు కదా, జంటంటే మీలా ఉండాలి. అయినా అప్పుడే మీ పెళ్ళైపోయి సంవత్సరం అయిపోయిందా, ఎన్ని గొడవల్లో పెళ్ళయింది, పెళ్ళయ్యాక ఎన్ని గొడవలు అయ్యాయి, అయినా మీ ఇద్దరు ఒకరికొకరుగా ఉన్నట్టుగా కలిసిపోయారు. మేము విడిపోకుండా కలుసున్నామంటే దానికి కారణం మీనానే. ఏం కాదులే బాలు, నువ్వు కూడా మంచివాడివి గనుకే మీరు సంతోషంగా కలుసున్నారు. ఏంటే సుగుణ, మా అల్లుడు గారిని బయట నిలబడి మాట్లాడేస్తున్నావేంటి, లోపలికి రానివ్వవా? రండి అల్లుడు గారు, రా అమ్మా, రా బావా అని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకెళ్తారు బాలుని మీనాని. రండి రండి కూర్చోండి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క బావా. ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో చెప్పొచ్చు కదా పూలగంప చిన్నగంప.
పెళ్లిలో శుభాకాంక్షలు బావా. ఆ అమ్మా, అల్లుడు గారికి దిష్టి తీయాలమ్మా. ఎందుకండి? మీరు తాగి కారు నడిపినట్టు వీడియో ఒకటి వచ్చింది కదండి. ఆ అప్పుడు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకున్నారు. మేము కూడా అపార్థం చేసుకున్నాము. అప్పుడు మీ అమ్మాయి నన్ను కాపాడింది. నా ముందున్న దిష్టి మొత్తం పోయినట్టే లేండి. బాబు, మా శివాని అబద్ధం చేసుకోకండి. బావా, ఈ షర్ట్ నీకు బాగా సూట్ అయింది. అవును, మా బామ్మ కూడా బాగుందని చెప్పింది. ఏ షాప్లో కొన్నారు? తెలీదు బాబు, శివ కొన్నాడు అని మీనా వాళ్ళమ్మ అంటుంది. నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే బాలు షర్ట్ ఇప్పేసి ఇంటికి వస్తాడు. ఆ అదేంటి వీడేంటి చొక్కా లేకుండా వచ్చాడు? అక్కడ ఏదో జరిగింది. వీడు ఎక్కడైనా తిన్నగా ఉంటాడా ఏంటి? ఎవరైనా అత్తగారింటికి వెళ్తే బట్టలు పెట్టి పంపిస్తారు. మీ అత్తగారు ఉన్న షర్టు కూడా ఊడబీకి పంపించారా అని సంజయ్ అంటుంటే, మా పెళ్లి రోజుకి పది సూట్లు పెడతారని ఉన్న షర్ట్ని ఊడబీక్కుని వచ్చాను అని సంజయ్తో బాలు అంటాడు. ఏంటి వాడికి ఎంత మాట వస్తే అంత నోటికి వస్తే మాట అనేస్తాడా? ఇది వాడు ఇద్దరు ఏదో దాస్తున్నారు. ఇక్కడ ఏదో జరిగింది, అది ఏంటో నాకు ఇప్పుడే తెలియ తెలిసి తీరాలి అని ప్రభావతి అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.